సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఎవరు నిరంతరము నన్ను ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎక్కడ ఉన్నా సరే ఈ sai గురించి మాట్లాడుతూ వింటూ ఉంటారో వారే నాకు అత్యంత ప్రీతికరమైన వారు. వారిని నేను నా బిడ్డలుగాను భక్తులుగాను నేను చూసుకుంటాను. తల్లి, అన్ని భయాలు పిరిగితనాలు వదిలిపెట్టు. నీకు ఈ sai ఉన్నారు అని ధైర్యాన్ని నీలో పెంచుకున్నప్పుడు నీ వెంటే ఉండి నీకున్న బాధ్యతలన్నింటినీ నేను తీరుస్తాను. కాబట్టి ఈ sai నామం ఎక్కడ జపిస్తూ ఉంటారో వారికి నేను ఎప్పుడూ దగ్గరగానే ఉంటాను. వారి బాధ్యతలు, వారి సమస్యలు అన్నీ నావే. కాబట్టి ఈ సాయిని మర్చిపోకుండా ఉండేరంటే ఈ sai కూడా నిన్ను మర్చిపోను తల్లి. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదమ్మా. నీకు రావాల్సింది రాసిపెట్టు ఉంటే ఏది కూడా ఆగదు. కాబట్టి రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. రాకపోకలన్నీ నీ కర్మలో భాగాలేనని నువ్వు గుర్తించు. ఏది కూడా శాశ్వతం కాదు. పుట్టుకతో సహా అన్నీ కూడా నిరంతరం ఏదీ ఉండదు. కాబట్టి వీటిని అనుసరించి ఉండు. కాబట్టి ఎందుకు ఈ బతికినంతకాలం సంతోషంగా బతకాలే కానీ ఈర్ష్య, ద్వేషాలు, అసూయలతో రగిలిపోవటం. నువ్వు ఎలా ఉంటే సంతోషంగా ఉంటావో అలా మాత్రమే ఉండు. అందరూ నీ వాళ్ళనుకొని మంచి చేయి తల్లి. నువ్వు ఏదైనా ఒక విషయం గురించి నన్ను ప్రార్థించేటప్పుడు ఓర్పుగా మరియు సహనంగా ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడే నేను నీకు దగ్గర అవుతాను. sai నిన్ను తీవ్రస్థాయిలో ఎప్పుడూ పరీక్షించనులే బిడ్డ. కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను విడిచిపెట్టను. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు ఇంకేం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది సరైన సమయానికి ఏదైతే నీకు కావాలో అది నీ దగ్గర ఈ సాయే సాక్షాత్ చేరుస్తాను. బిడ్డ, కల్మషం లేని నీ మనస్తత్వం నా ఈ సాయికి ఎంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగిన ప్రతి కోరిక న్యాయమైందే. నీ న్యాయమైన కోరిక నేను తీర్చకుండా ఎందుకుంటాను? నీ మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతాను. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు ఏదైనా దేని గురించైనా నన్ను ప్రార్థించేటప్పుడు కొంచెం నమ్మకంతో మాత్రమే నన్ను ప్రార్థించు. నీ కష్టకాలంలోని నీ sai ఎప్పుడు నిన్ను రక్షించుతాను అని గుర్తుంచుకో. బిడ్డ, నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా. నన్ను స్మరిస్తూ పనుకో. ఇక నిద్ర అనేది నీకు కంటినిండా వస్తుంది. అంతా బాగుంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచు. నన్ను నువ్వు హృదయపూర్వకంగా నమ్మితే నేను కూడా నిన్ను హృదయపూర్వకంగా రక్షిస్తాను.
ఇక నీవు చేయవలసింది చెయ్యి. దేనికి భయపడకుండా మనస్సుని స్థిరంగా ఉంచుకో. నాపై దృష్టి పెట్టి విశ్వాసం కలిగి ఉన్నావు అనుకో, నేను నీ వైపే చూస్తూ ఉంటాను. నా మాటలు నువ్వు విన్నప్పుడు ఎల్లప్పుడూ నేను నీ మాటలే వింటాను. నీ యొక్క ఆనందమే నా ఆనందంగా నేను భావిస్తాను తల్లి. నువ్వు నీ యొక్క సమస్యలను కానీ అన్నిటినీ నా పాదాల చెంత పెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండవచ్చు. నీ జీవితం నా బాధ్యత. నీ భారాన్ని నాపై వేయి. నీ కష్టాలను భరించటానికి ఈ బాబా ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. నా నామం నువ్వు జపిస్తూ ఉన్నావు కదా, నువ్వు ఎక్కడైనా సరే సాయం అందుకుంటావు. ఎప్పుడు కూడా నీకు ఆపద అనేదే రాదు. ఒకవేళ ఆ ఆపద వచ్చినా ఆ ఆపద కంటే ముందు నేను వేగంగా నీ వెంట ఉంటానని గుర్తుంచుకో. ఈ sai ఆరాధన వల్ల ఎటువంటి పనైనా సరే, అలాగే కీడైనా సరే తొలగిపోతుంది. పని సవ్యంగా జరుగుతుంది. దూకుడు తగ్గించి పెద్దల మాటలు చెప్పినట్లు విని నడుచుకో బిడ్డ, అదే మంచిది. ఆకలితో ఉన్నవారు ఎవరైనా నీకు ఎదురు పడ్డారే అనుకో, వారికి ఆకలి తీర్చే దారి నువ్వు కనుక్కో. అంటే ఏదైనా ఆహారం పెట్టు, చాలా మంచిది నీకు అది. ఎక్కడ నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో, అక్కడే నువ్వు బాధపడ్డావో, ఎక్కడ నువ్వు వేధింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో తిరిగి అక్కడే నిన్ను 100 రెట్లు బలంగా నేను నిలబెడతాను. నీకు కావలసిన బలమైన సంకల్పం నేను అందిస్తాను. ఎందుకంటే ఈ కాలమే సాయినాథుని రూపంలో అనుగ్రహం వలన వస్తుంది అని గుర్తుంచుకో. కాబట్టి నీకు ఏది జరిగినా నా అనుగ్రహంతో జరుగుతుంది అని నువ్వు గుర్తుంచుకో. ఇక నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు బాధపడుతూ భరించలేని బాధగా మారినప్పుడు నా ముందు కూర్చొని నా నామస్మరణ చెయ్యి. నా కంటిలో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నీ మనసులోని ఆవేదనంతా నాతో చెప్పుకో. తప్పకుండా నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు నేను సాయపడతాను. నేను నీకు హామీ ఇస్తున్నాను కదా, నా మాటలపై నమ్మకం ఉంచు బిడ్డ. నా సచ్చరిత్రను చదువు, నీ యొక్క సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. నువ్వు దేనికి కూడా అతిగా కంగారు పడాల్సిన అవసరం లేదు. సమయానికి అన్నీ జరుగుతాయని నేనే హామీ ఇచ్చాను కదా. నీకు నిరంతరం నన్ను స్మరిస్తూ ఉన్న నీకు నా ఆశీర్వాదంతో నీ యొక్క జీవితం బంగారుమయంగా చేస్తాను. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఉత్తి చేతులతో పోరు. చేతి నిండా సంపదని నించి ఉంపుతాను. జీవితమంతా ఆనందాన్నే నింపుతాను. ఈ sai స్మరణ చేస్తూ ఉండు, నీకు నేను అండగా ఉంటాను బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.